ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. దేశ సుసంపన్నమైన వారసత్వాన్ని పరిరక్షించడంలో ప్రవాస భారతీయుల అంకితభావం అభినందనీయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘ బృందం ఈరోజు రాష్టంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించింది. నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించే దిశగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పోర్టల్ను ప్రారంభించామని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. సామాజిక పింఛన్ల పెంపు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అమలవుతోందని రాష్ట రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ వెల్లడించారు. తిరుమల నడక మార్గాల్లో అడవి జంతువుల నుంచి భక్తుల రక్షణకు విస్తృత ఏర్పాట్లు చేపడుతున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఏవీ ధర్మారెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. రాష్టపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన ఒక కార్యక్రమంలో జాతీయ క్రీడా పురస్కారాలను ప్రదానం చేశారు. బ్యాడ్మింటన్ క్రీడాకారులు సాత్విక్ సాయిరాజ్ రంకిరెడ్డి, చిరాగ్ సి శెట్టి జంట అత్యుత్తమ క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్నను అందుకున్నారు. సాత్విక్ సాయిరాజ్ ఆంధ్రప్రదేశ్లోని అమలాపురానికి చెందిన క్రీడాకారుడు. ఇలా ఉండగా 26 మంది క్రీడాకారులు అర్జున పురస్కారాలు అందుకోగా 8 మంది శిక్షకులు ద్రోణాచార్య పురస్కారాలను రాష్టపతి చేతుల మీదుగా అందుకున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ మోతుకూరి తులసి చైతన్య ప్రతిష్టాత్మక టెన్జింగ్ నార్గే జాతీయ సాహస పురస్కారాన్ని అందుకున్నారు. 2022 సంవత్సరానికి వాటర్ అడ్వెంచర్ విభాగంలో ఆయన ఈ పురస్కారానికి ఎంపికయ్యారు. ప్రవాసీ భారతీయ దివస్ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయులు చేస్తున్న కృషి, వారు సాధిస్తున్న విజయాలకు గుర్తుగా ఈ రోజును జరుపుకోవడం హర్షణీయమని సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. దేశ సుసంపన్నమైన వారసత్వాన్ని పరిరక్షించటం, ప్రపంచ సంబంధాలను బలోపేతం చేయటం కోసం ప్రవాస భారతీయుల అంకితభావం అభినందనీయమని పేర్కొన్నారు. ఏకత్వంలో భిన్నత్వం అనే భారతదేశ స్ఫూర్తిని వారు పెంపొందిస్తున్నారని ప్రధానమంత్రి కొనియాడారు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన సన్నద్దత, ఓటర్ల జాబితా తయారీతో సహా వివిధ అంశాలపై సమీక్షించేందుకు కేంద్ర ఎన్నికల సంఘ బృందం ఈరోజు, రేపు రాష్టంలో పర్యటిస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ నేతృత్వంలోని బృందం ఈరోజు రాష్టంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో Vijayawada లో సమావేశం నిర్వహించింది. సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్, ఆ పార్టీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తదితరులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం చంద్రబాబు నాయుడు పాతికేయులతో మాట్లాడుతూ రాష్టంలో ఓటర్ జాబితాలో చోటు చేసుకున్న అవకతవకలపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామని, నకిలీ ఓట్లు చేర్చేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను బృందం దృష్టికి తీసుకువచ్చామని తెలిపారు.
మరోవైపు మధ్యాహ్నం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీసు ఉన్నతాధికారులతో కేంద్ర ఎన్నికల బృందం ఉన్నతస్థాయి సమీక్షా సమావేశం నిర్వహిస్తుంది. భారతీయ రైల్వేలు 2023వ సంవత్సరంలో 6,577 కిలోమీటర్ల మార్గ పరిధిలో విద్యుదీకరణను చేపట్టినట్లు మంతిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. పర్యావరణ హితమైన, వేగవంతమైన, ఇంధన సమర్థవంతమైన రవాణా విధానాన్ని అందించడానికి భారతీయ రైల్వేలు 100% బ్రాడ్గేజ్ ట్రాకుల విద్యుదీకరణ దిశగా ముందుకు సాగుతున్నాయని తెలిపింది. రాష్టంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించే దిశగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పోర్టల్ను ప్రారంభించామని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. ఆయన నిన్న Vijayawada లో ఈ పోర్టల్ను ప్రారంభించి మాట్లాడుతూ విద్యార్హత, అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాల సమాచారం తెలుసుకుని ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే వీలుగా వెబ్ పోర్టల్ను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. మారుతున్న పరిస్థితులకు తగ్గట్లు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వెబ్ పోర్టల్ యువతకు ఎంతో ఉపయోగపడుతుందని వెల్లడించారు. employment.ap.gov.inలో నమోదు చేసుకుంటే పూర్తి సమాచారాన్ని బట్టి ఆయా రంగాల్లో గల ఉపాధి అవకాశాలు వెంటనే తెలుసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. రాష్టంలో అర్హులైన వారికి పారదర్శకంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నామని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. నిన్న తిరుపతి జిల్లా పుత్తూరు మండలం వడమాలపేటలో నిర్వహించిన వైఎస్సార్ పింఛన్ కానుక పంపిణీ కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 1వ తారీఖునే లబ్దిదారుల ఇంటి వద్దకే వచ్చి వాలంటీర్లు పింఛన్ అందిస్తున్నారని తెలిపారు. రాష్ట వ్యాప్తంగా 66.34 లక్షల మందికి 3,000 రూపాయల చొప్పున నెలకు 1,968 కోట్ల రూపాయలను పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఒక్క నగరి నియోజకవర్గంలోనే మొత్తం లబ్దిదారులు 38,915 మందికి 11.51 కోట్ల రూపాయలు పంపిణీ చేసినట్లు మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సామాజిక పింఛన్ల పెంపు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అమలవుతోందని రాష్ట రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని పెన్షనర్లకు కొత్తగా పెరిగిన 3,000 రూపాయలను మంత్రి నిన్న అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పింఛన్ల పెంపుకు శ్రీకారం చుట్టారని తెలిపారు. తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పింఛన్ను 2,000 నుంచి అంచెలంచెలుగా 3,000 రూపాయలకు పెంచారని వివరించారు. సంక్షేమ పథకాల ఫలాలను అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర తిరుపతి జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతోంది. యాత్ర ప్రచార రథం ఈరోజు తిరుపతి నగరంలోని 41వ వార్డు అంబేద్కర్ నగర్కు చేరుకుంది. ఈ సందర్భంగా అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించే కరపత్రాలను అందజేయడంతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ.
నా పేరు వసంత అండి. గవర్నమెంట్ నుంచి PM Svanidhi 10,000 రూపాయలు అది కట్టేశాను వడ్డీ లేకుండా. మళ్ళీ నాకు 20,000 ఇచ్చారు. అది ప్రొవిజన్ షాప్ పెట్టుకున్నాము, నా కుటుంబానికి ఉపయోగకరంగా ఉంది. ఇది కట్టేస్తే 50,000 ఇస్తానన్నారు. మాకు ఎంతో సహాయం చేసిన మన ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు శైలజ. నాకు ఆయుష్మాన్ భారత్ కార్డు 5 లక్షలకు వర్తబుల్ అయ్యే కార్డు నాకు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు.
నా పేరు ఝాన్సీ. గరీబ్ కళ్యాణ్ యోజన పథకం కింద మాకు కరోనా టైం నుంచి రైస్ ఇస్తున్నారు. ఇంకా 5 సంవత్సరాలు ఇస్తారు. నరేంద్ర మోడీ గారికి నా కృతజ్ఞతలు.
తిరుమల నడక మార్గాల్లో అడవి జంతువుల నుంచి భక్తుల రక్షణకు విస్తృత ఏర్పాట్లు చేపడుతున్నామని, భక్తులు నిర్భయంగా నడక మార్గాల్లో రావచ్చని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏవీ ధర్మారెడ్డి తెలిపారు. తిరుపతిలోని పరిపాలనా భవనంలో నిన్న టీటీడీ ప్రభుత్వ అటవీశాఖ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 3.75 కోట్ల రూపాయలతో వన్యప్రాణుల పర్యవేక్షణకు కావలసిన కెమెరా ట్రాప్లు, పర్యవేక్షణ సెల్, వ్యూలైన్ల ఏర్పాటు, అవుట్పోస్టుల నిర్వహణకు సత్వరం చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. 7వ మైలు నుంచి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయం వరకు నడకదారికి ఇరువైపులా లైటింగ్ వసతి కల్పించాలని, నడక మార్గాల్లో ఏ రోజుకారోజు వ్యర్థాలు తొలగించాలని, తద్వారా అడవి జంతువులు రాకుండా చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని పాఠశాలలకు నేటి నుంచి ఈ నెల 18వ తేదీ వరకు విద్యాశాఖ సంక్రాంతి సెలవులను ప్రకటించింది. సెలవు దినాల్లో క్లాసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రైవేటు విద్యా సంస్థలను హెచ్చరించింది. ఇలా ఉండగా జూనియర్ కళాశాలలకు ఈ నెల 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు సెలవులు ఉండనున్నాయి. నేడు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ మధ్యాహ్నం జనసేనతో సంయుక్తంగా చేపట్టిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. తిరిగి సాయంకాలం ఉండవల్లికి చేరుకుంటారు. మరోవైపు చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్రలో భాగంగా 2 రోజులు కర్నూలులో పర్యటిస్తారు. ట్రాక్ పనులు జరుగుతున్న కారణంగా Vijayawada మీదుగా గుంటూరు, విశాఖపట్నం మధ్య ప్రయాణించే సింహాద్రి ఎక్స్ప్రెస్ను దక్షిణ మధ్య రైల్వే కొన్ని రోజుల పాటు రద్దు చేసింది. ఈ నెల 19వ తేదీ నుంచి 28 వరకు గుంటూరు, విశాఖపట్నం, ఈ నెల 20 నుంచి 29వ తేదీ వరకు విశాఖపట్నం, గుంటూరు సింహాద్రి ఎక్స్ప్రెస్ను రద్దు చేసినట్లు రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ సుసంపన్నమైన వారసత్వాన్ని పరిరక్షించడంలో ప్రవాస భారతీయుల అంకితభావం అభినందనీయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘ బృందం ఈరోజు రాష్ట్రంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించింది. నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించే దిశగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పోర్టల్ను ప్రారంభించామని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు.
సామాజిక పింఛన్ల పెంపు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అమలవుతోందని రాష్ట రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ వెల్లడించారు. తిరుమల నడక మార్గాల్లో అడవి జంతువుల నుంచి భక్తుల రక్షణకు విస్తృత ఏర్పాట్లు చేపడుతున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఏవీ ధర్మారెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.